Welcome to tech Chaitu. Telugu రాష్ట్రాల ప్రజలకు శుభవార్త. జగ్గయ్యపేటకి దగ్గరలో కృష్ణా నది పైన కొత్త బ్రిడ్జ్ నిర్మించబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తాజాగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ జగ్గయ్యపేటకి దగ్గరలో కృష్ణా నది పైన కొత్త బ్రిడ్జ్ నిర్మించడం కోసం టెండర్లను పిలిచింది. మీరు ఆ టెండర్ ని ఆంధ్రప్రదేశ్ ఈ టెండర్ వెబ్సైట్ లో చూడొచ్చు. ఇదిగోండి, ఇదే ఆ tender. So construction of high level bridge across Krishna river between Jaggayyapeta and Sattenapalli near Maddipadu village, Guntur district. So ఈ విలేజ్ కి దగ్గరలో బ్రిడ్జ్ రాబోతుంది. సో ఈ బ్రిడ్జ్ ని కన్స్ట్రక్ట్ చేయడానికి 39 కోట్లు ఖర్చు అవుతాయి అనుకుంటున్నారు. సో దానికి తగ్గట్టుగా టెండర్ అనేది పిలిచారు. సో ఇంకా ఈ బ్రిడ్జ్ ఎక్కడ వస్తుందో చూద్దాము. ఇది జగ్గయ్యపేట. జగ్గయ్యపేట ఆంధ్రప్రదేశ్ లో ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఇదిగోండి, ఇది జగ్గయ్యపేట. ఇటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్డర్ కి దగ్గరలో ఉంటుంది జగ్గయ్యపేట. సో ఈ జగ్గయ్యపేట నుండి ఇలా వస్తే ఇక్కడుంది మద్దిపాడు, గుంటూరు డిస్టిక్ లో. సో ఇక్కడ బ్రిడ్జ్ నిర్మించబోతున్నారు. సో ప్రస్తుతము ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళు ఇటువైపుకి రావాలి అంటే వాళ్ళకి బ్రిడ్జ్ లేకపోవటం వల్ల ఈ నది గుండా పడవల్లో రావాల్సి వస్తుంది. సో ఇదంతా గుంటూరు డిస్టిక్. ఇటు సైడ్ ఏమో ఇది తెలంగాణ, ఇదేమో ఎన్టీఆర్ జిల్లా, ఇది గుంటూరు జిల్లా. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇటు వెళ్ళాలన్నా అంటే ఇప్పుడు జగ్గయ్యపేట నుండి ఇటు వస్తే ఇటు సత్తెనపల్లి ఉంటుంది గుంటూరులో, గుంటూరు డిస్టిక్ సైడ్. అంటే ఇటు సత్తెనపల్లి వెళ్ళాలన్నా, ఇప్పుడు ఇటు సత్తెనపల్లి వైపు నుండి ఇటు జగ్గయ్యపేట వెళ్ళాలన్నా సో వీళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఈ రివర్ లో పడవలో ప్రయాణించి వెళ్లాల్సి ఉంటుంది. లేదా రోడ్డు మార్గంలోనే వెళ్ళాలి అంటే అప్పుడు జగ్గయ్యపేట నుంచి ఇటు విజయవాడ వచ్చి విజయవాడ నుండి గుంటూరు మీదుగా సత్తెనపల్లి రావాల్సి ఉంటుంది. సో అంటే ఇదంతా ప్రయాణించాల్సి ఉంటుంది. లేదా ఇక్కడ ఈ పడవల్లో ప్రయాణించి వెళ్ళాలి. సో అందుకని ఇక్కడ బ్రిడ్జ్ నిర్మించాలని చాలా సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది. కానీ ఆ డిమాండ్ ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. సో తాజాగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ టెండర్లను పిలిచింది ఇక్కడ బ్రిడ్జ్ నిర్మించడం కోసం 39 కోట్లతో. సో ఇక్కడ బ్రిడ్జ్ పొడవు కూడా ఎక్కువగా ఉండదు, ఎందుకంటే ఇక్కడ నది వెడల్పు చాలా తక్కువగా ఉంటుంది. సో పొడవు కూడా తక్కువగానే ఉంటుంది. బ్రిడ్జ్ పొడవు నేను అనుకోవటం 1 కిలోమీటరే ఉంటుంది అనుకుంటా ఇక్కడ బ్రిడ్జ్ పొడవు. సో ఇక్కడ కనుక బ్రిడ్జ్ నిర్మిస్తే అప్పుడు ఇటు జగ్గయ్యపేట వాసులు ఇలా డైరెక్ట్ గా ఈ బ్రిడ్జ్ మీదుగా ప్రయాణించి ఇటు సత్తెనపల్లికి వచ్చేయొచ్చు. అదే విధంగా ఇటు సత్తెనపల్లి నుండి ఇలా జగ్గయ్యపేట వైపుకి ప్రయాణించవచ్చు. సో ఈ ప్రాంతం వాసులకే కాదు, ఇటు ఇప్పుడు ఖమ్మం, వరంగల్, సూర్యాపేట ఇటువైపు నుండి ఎవరైనా గుంటూరు, ఇటు తెనాలి, ఒంగోలు వైపుకి ప్రయాణించాలి అంటే ప్రస్తుతం వాళ్ళు జగ్గయ్యపేట, నందిగామ, కంచికచర్ల, విజయవాడ మీదుగా ప్రయాణించి గుంటూరు వచ్చి గుంటూరు నుంచి ఇటు తెనాలి వైపు కానివ్వండి, ఇటు ఒంగోలు వైపుకి ఇటు వెళ్తున్నారు. అదే కనుక ఈ బ్రిడ్జ్ అందుబాటులోకి వస్తే అప్పుడు ఇదంతా తిరిగి రాకుండా డైరెక్ట్ గా జగ్గయ్యపేట నుండి ఇటు వచ్చేసి ఈడ మద్దిపాడు దగ్గర కొత్తగా అందుబాటులోకి వచ్చే బ్రిడ్జ్ మీదుగా ప్రయాణించేసి ఇటు సత్తెనపల్లి వచ్చేసి సత్తెనపల్లి నుండి ఇటు తెనాలి వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఒంగోలు వైపు వెళ్ళాలంటే ఇటు నరసరావుపేట వైపు వెళ్ళి అటు నుండి అటు ఈ అద్దంకి నార్కెట్పల్లి రోడ్ లోకి ఎంటర్ అయిపోయి అటు ఒంగోలు వైపు కూడా వెళ్ళిపోవచ్చు. సో దీనివల్ల చాలా వరకు దూరం అనేది తగ్గుతుంది. సో ఈ ప్రాంతం కూడా ఇంకా బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బ్రిడ్జ్ ఏర్పడితే సో ఇటు రాకపోకలు పెరుగుతాయి. సో దానివల్ల ఇక్కడ బిజినెస్ అనేది కూడా కొంతవరకు పెరుగుతుంది. అదేవిధంగా ఈ బ్రిడ్జ్ అందుబాటులోకి వస్తే అప్పుడు రాజధాని అమరావతిలోకి వెళ్ళటానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇటు ఈ బ్రిడ్జ్ మీదుగా ప్రయాణించి ఇటు సైడ్ వచ్చేసి ఇటు పెద్దకూరపాడు మీదుగా ఇటు క్యాపిటల్ రీజియన్ లో కూడా ఎంటర్ అయిపోవచ్చు. సో ఈ బ్రిడ్జ్ నిర్మించాలని ఎప్పటి నుండో ప్రపోజల్ ఉంది. సో ఈ ప్రాంతం వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది ఈ బ్రిడ్జ్ ప్రపోజల్ ఎప్పటి నుంచి ఉందో, కానీ ఇతర ప్రాంతాల వాళ్ళకైతే తెలియకపోవచ్చు. సో దీనివల్ల వీళ్ళ కష్టాలు చాలా వరకు తీరిపోతాయి. సో ఇక్కడ వస్తుంది ఈ మద్దిపాడు విలేజ్ కి దగ్గరలో. సో ఈ టెండర్ ప్రకారం మీరు చూడొచ్చు, అదే near Maddipadu village, Guntur district. So ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేయడానికి నిధులను నాబార్డ్ వాళ్ళు ఇస్తున్నారు. సో అండర్ నాబార్డ్ ఆర్ఐడిఎఫ్ చేశారు టెండర్. సో నిన్నే పిలిచారు టెండర్ ని, July 15th ఈ టెండర్ ఓపెనింగ్ డేట్ అనుకుంటా, August 1 closing time August 1. So ఈ బ్రిడ్జ్ నిర్మాణము పూర్తి చేయడానికి 2 సంవత్సరాలు గడువు ఉంది టెండర్ ప్రకారం. అంటే 2 years లో ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది. సో ఇది కంప్లీట్ అయిపోతే ఇక్కడ ఇలా వచ్చేయచ్చు, ఇలా క్రోసూరు మీదకి సత్తెనపల్లి, అమరావతి వైపుకి వెళ్ళొచ్చు, ఇటు పెద్దకూరపాడు, సో ఇటు వెళ్ళిపోవచ్చు నర్సరావుపేట. సో ఈ ప్రాంతానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఈ బ్రిడ్జ్ కూడా ఇటు తెలంగాణ బార్డర్ కి చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇక్కడ మీరు డాటెడ్ లైన్ చూస్తున్నారు కదా, ఇదే తెలంగాణ బార్డర్. సో బ్రిడ్జ్ అనేది ఇక్కడ వస్తుంది. ఇది జగ్గయ్యపేట దగ్గర రాబోతున్న బ్రిడ్జికి సంబంధించిన వివరాలు. Thanks for watching.